వచ్చేస్తున్నాయి, బండి శబ్దం చూసి వచ్చేస్తున్నాయి. వెళ్ళు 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 తినండి. ఆగు ఆగు, ఆగండి ఆగండి ఆగండి. ఎలా చూస్తున్నాయమ్మా చూడమ్మా, ఆకలికి ఎలా చూస్తున్నాయో. అది తింటుందమ్మా, ఇది కడుపుతో ఉంది. గోమాత కూడా తింటుంది ఇవాళ.
పార్టీ
పాముంది అది.
డీవార్మింగ్ పేరు కనబడదు, పేరు కనబడదు.
అదేసావా చూడమ్మా, ఎంత ఆకలి ఉందో చూడమ్మా, మొత్తం ఊడ్చుకుని తింటుంది.
ఎక్కడి నుంచి వచ్చింది అది?
ఏంటో ఎక్కడి వచ్చిందా అది? ఈ మధ్యన లేదు ఇక్కడ.
ఇది చూడు, ఇది చూడు.
అయ్యో ట్యాబ్లెట్ పడేసిందా? ట్యాబ్లెట్ తీసిందా?
ఇందా ఇందా.
అయ్యో మన మిలోగడలాగా.
ఓకే తిను. అది చూడు, అది చూడు, స్మెల్ చూసి, స్మెల్ చూసి తింటలేదు.
అయ్యో స్మెల్ చూసి అయ్యయ్యో తినట్లేదు ఎటు మరి.
తిను తిను.
తిను తిను తిను, కాయ కాయుతుంది, తిను తిను తిను.
దా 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 దా, ఇదిగో దా.
అయ్యయ్యో ఆ ట్యా ట్యాబ్లెట్ ఊసేస్తుంది. ట్యాబ్లెట్ ఉందని తెలిసిపోయింది.
ఆ స్మెల్ చూసేసి తింటలేదు.
అయ్యయ్యో మరి ఎలాగా? అయ్యయ్యో ట్యాబ్లెట్ వేసుకుంటే బాగుంది, వెళ్ళిపోతుందమ్మా.
దా దా దా.
వెళ్ళిపోతుంది, మందేసామని వెళ్ళిపోతుంది అలాగా. ఆ ట్యాబ్లెట్ ఎలా వదిలేస్తుంది పక్కనే.
సరే.
అయ్యయ్యో తింటే పొద్దుడు బాగుంది కదా నీకు.
రఘునందన రామ.
దా భావన, ఇది పట్టుకో కొంచెం. భావన, ఇది కొంచెం అన్నం కిందకు పట్టుకొని పద.
ఆ?
ఆ?
బాబోయ్.
ఏసి చేసేది చేసి. ఇది కాదు కదా.
ఉహు.
బాయ్.
ఒక బుట్టలో ఏటో వేసేసుకుంటున్నాను.
ఉమ్.
దా.